Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి రెండు వందల ముప్పై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు శ్రీశైలం హైవేకి సెకండ్ ఫేజ్ వెంచర్లో, మీరు ఆడ ఏదైతే కాంపౌండ్ వాల్ కనబడుతుందో అది తీసేస్తే ఈ వెంచర్కు శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక వంద మీటర్లే డిస్టెన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏదైతే కనబడుతుందో ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకు కడ్తాల్ జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇటు కడతాల్కి కందుకూరుకి మధ్యలో ముచ్చర్ల గేట్ దగ్గర అయితే మనం హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే ఉన్నాము. సెకండ్ ఫేజ్ వెంచర్ అనమాట ఇది. సో ఇక్కడ మనం కనబడుతున్న ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి దగ్గరలో, సో ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ కార్నర్ ప్లాట్ వదిలేసి వరుసగా మూడు ప్లాట్లు అయితే ఉన్నాయి. రెండు వందల ముప్పై గజాల ప్లాట్లు మూడు అయితే ఉన్నాయి. సో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మొత్తం అంతా under ground drainage, electricity, plantation అన్నీ చేశారనమాట దీంట్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు కందుకూరు కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ జస్ట్ అవన్నీ కూడా చాలా అంటే చాలా దగ్గర ఉంటాయి మనకు. చుట్టూ ఫామ్ హౌస్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో హైవేకి సెకండ్ బిట్టు ఫస్ట్ ఫేజ్ వెంచర్లో దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు గజం నడుస్తుంది. సో ఈ ప్లాట్ అయితే మనకు జస్ట్ పన్నెండు వేలకే వస్తుందన్నమాట. మూడు ప్లాట్లు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank.